సో చదువుకున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ఈవెన్ చదువురాని ప్రతి ఒక్క తల్లిదండ్రుల గురించి ఈ యొక్క ఆటిజం అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎప్పుడైతే మీరు ఆటిజం గురించి తెలుసుకున్నారో మీ పిల్లల భవిష్యత్తును మీరే కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ రోజు పిల్లలకు మనం అన్ని లగ్జరీస్ ఇవ్వడం అనేది ఎక్కువ జరుగుతుంది. వాటికంటే ముందు ఆరోగ్యం ఇవ్వాలి. ఆరోగ్యం ఇవ్వాలి అంటే ఏ మెడిసిన్ వాడొద్దు. ఒక ఆర్గానిక్ లైఫ్ని పిల్లలకు ఇవ్వాల్సింది వస్తుంది. ఒక మెడికేటెడ్ లైఫ్ని పిల్లలకు ఇవ్వడం వల్ల, ఒక ఆర్టిఫిషియల్ లైఫ్ పిల్లలు ఎంజాయ్ చేయడం వల్ల, సో ఇవన్నీ కూడా మనకు ఆధునిక సమాజంలో ఎక్కువ అవుతున్నాయి. సో ఇటువంటి సమస్యలు మనకు రాకుండా ఉండాలి అంటే కనుక ఆటిజం అవేర్నెస్ ప్రోగ్రాం గురించి తెలుసుకోవాలి. అంతర్జాతీయ ఆటిజం యొక్క దినోత్సవాన్ని మనం గుర్తుపట్టి దాన్ని పది మంది పిల్లలకు, ఈవెన్ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ లేడీస్ కానీ దీని గురించి తెలుసుకొని రోజు ఒక పది మందికి పదహైదు మందికి ఎడ్యుకేట్ చేయగలిగితే సో ఈ యొక్క ఆటిజం సమస్య లేకుండా పోతుంది. ఏఎం రెడ్డి ఆటిజం సెంటర్ యొక్క ముఖ్య లక్ష్యం జీరో ఆటిజం సొసైటీని చూడాలని. అది కూడా ఇండియాలో విపరీతంగా పెరిగిపోతుంది. ఈవెన్ పల్లెలలో ఇంకా పాకిపోతుంది, పట్టణాల్లో ఇంకా పాకిపోతుంది. సో భారతదేశంలో ఎక్కువ అవుతుంది. ఇటువంటి సమస్యని మనం ముందుగానే గుర్తించి నివారణ చేసుకోగలిగితే ప్రివెన్షన్ is better than అనేది భవిష్యత్తులో మనం ఆటిజం లేని పిల్లల సమాజాన్ని మనం చూడవచ్చు. Thank you.